హాయ్ అండి, welcome back to our channel Kundana fun and vlogs. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. సో రేపైతే ఫాదర్స్ డే ఉంది కాబట్టి అయితే నేను సాటర్డే ఈరోజు. సో ఇదైతే కంటిన్యూ అవుతుందన్నమాట రేపటి వ్లాగ్తో పాటు ఇది కూడా కంటిన్యూ చేస్తాను. సో పాప అయితే ఆ రోజు చెప్పింది కదా, కాయిన్స్ ఇస్తావా అంటే లేదమ్మా నేను ఫాదర్స్ డే రోజు నాన్న ఈ కాయిన్స్ నేను తీసుకోనా?
వద్దమ్మా, డాడీ గిఫ్ట్ ఇవ్వాలి కదా.
ఎందుకు? డాడీ బర్త్డే కూడా లేదు కదా, ఇప్పుడు ఎందుకు డాడీ గిఫ్ట్?
ఫాదర్స్ డే రోజు ఇవ్వాలి కదమ్మా.
ఫాదర్స్ డే ఎప్పుడు ఉందో తెలుసా నీకు అసలు?
నెక్స్ట్ మంత్ సిక్స్టీన్ కదమ్మా.
గిఫ్ట్ ఇస్తాను అనేసి. సో ఆ కాయిన్స్ అయితే
సో కాయిన్స్ అయితే మార్పిచ్చేసామండి. టోటల్గా ఫైవ్ ట్వంటీ సెవెన్ అయ్యింది. సో ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే నేను పక్కకు పెట్టేశాను అనమాట. ఇవన్నీ ట్వంటీ ట్వంటీ కాయిన్స్ అన్నీ పక్కకు పెట్టాను. ఒక్కొక్క లైన్లో ట్వంటీ కాయిన్స్ ఉన్నాయి. సో కాయిన్స్ అన్నీ అయితే ఫైవ్ హండ్రెడ్ అయ్యింది. సో కవర్లో అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇవ్వడానికి అయితే నేను ప్యాక్ చేసేస్తున్నాను.
మార్పిచ్చామన్నమాట. అంటే వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇచ్చాము. అది అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. సో అదైతే అమౌంట్ అయితే తీసుకున్నాము. చెప్తావా? హాయ్ చెప్పు. సో గిఫ్ట్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. ఏ గిఫ్ట్ అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట. వెళ్ళి గిఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట ఫాదర్స్ డే గురించి, అంటే వాళ్ళ డాడీ గురించి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాము, ఏది మంచిగా అనిపిస్తే అది తీసుకుంటాము. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి పాసిబుల్ ఉంటే ఖచ్చితంగా తీస్తాను. అంటే అన్ని దగ్గరలో అలో చేయరు కదా వీడియో తీయడానికి. సో అందుకని చెప్పేసి ఒకవేళ అలో చేస్తే మాత్రం ఖచ్చితంగా తీస్తాను.
కానీ
అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఏ గిఫ్ట్ తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఒకవేళ అంటే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. గిఫ్ట్ ప్యాక్ చేసి అయితే రేపు ప్రజెంట్ చేయాలి కదా, సో గిఫ్ట్ ప్యాక్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఇంటికి వచ్చిన తర్వాత వీలుంటే చేస్తాను ఖచ్చితంగా నేను ఏం గిఫ్ట్ తీసుకున్నాను అనేది. సో అక్కడికి సో గిఫ్ట్ తీసుకోవడానికి అయితే ఇప్పుడు షాప్కి వెళ్ళిపోదాం. ఓకే.
సో అయితే గిఫ్ట్ తీసుకోవడానికి అయితే షాప్కి వచ్చేసానండి. ఇది సెకండ్ టైం వెళ్ళినప్పుడు అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చిట్టి తల్లి కూడా వచ్చింది. సో సెకండ్ టైం పాపని ఇంటికాడ పెట్టేసి వెళ్ళాను. సో గిఫ్ట్ అయితే రెడీ అయిపోయింది మేడం అనేసి అయితే చెప్పారు. వచ్చి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇంటికైతే తీసుకొని వెళ్ళాలి, ఓకేనా?
సో ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను. చిన్నబాబుని ఇంటికాడ పెట్టేసి వెళ్ళాను అనమాట. సో వాడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే ఇచ్చేసి వచ్చేసాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే లేట్ అయిపోయింది, అందుకని చెప్పి తల్లి కూడా వచ్చింది. కాకపోతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. సో సెకండ్ టైం అయితే వెళ్ళినప్పుడు డైరెక్ట్ ఇంకా ఆర్డర్ తీసుకోవడమే కదా అనేసి ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయామన్నమాట. సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో నేను ఈవినింగ్ వెళ్ళింది అయితే డైరెక్ట్ గిఫ్ట్ షాప్ దగ్గరికి వెళ్ళాను. కానీ అక్కడైతే వీడియో తీయడానికి అలో లేదు. అప్పుడు వెళ్ళింది అయితే ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాను అనమాట. సో అక్కడ నుంచి అవన్నీ తిరిగి మళ్ళీ వేరే ప్లేస్కి కూడా వెళ్ళాను. అక్కడ కూడా వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకోటి ఏంటంటే నాకు గిఫ్ట్స్ కూడా అక్కడ నచ్చలేదు అనమాట ఎక్కువ. నేను అనుకున్న టైప్లో నాకు దొరకలేదు. సో అక్కడ నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాను, ఇందాక వీడియో చూపించాను కదా, అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. సో ఆర్డర్ ఇచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. One and half hour time పడుతుంది మేడం అని చెప్పేసరికి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి మళ్ళీ ఎయిట్ థర్టీకి అయితే వెళ్ళాము. వెళ్ళి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ప్యాక్ చేపించేసాను గిఫ్ట్. సో రేపు ఇవ్వడానికి అనమాట. రేపు చూద్దాం ఎలా ఉంటుంది, పాప చేత్తోనైతే ఇప్పిస్తాను గిఫ్ట్, ఓకేనా?
సో ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. పాప అయితే మార్నింగ్ లేచి రెడీ అయిపోయిందనమాట, యాదగిరిగుట్టకి వెళ్దాం అనేసి. సో అనుకోకుండా సడన్గా రెడీ అయిపోయారనమాట. అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళింది.
ఈరోజు మేము యాదగిరి గుట్ట వెళ్తున్నాము. ఎప్పుడు సమ్మర్లోనే వెళ్తాము.
సో చిట్టి తల్లి అయితే అటు వెళ్ళింది కదా యాదగిరిగుట్టకి అమ్మ వాళ్ళతో కలిసి. సో చిన్న బాబు ఇంటికాడ సతాయిస్తున్నాడని చెప్పేసి మేమైతే బయటకు తీసుకొని వచ్చామండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఒకటేసారి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకాసేపు బయట ఆడుకుంటాడు అనేసి చిట్టి తల్లి వచ్చేసరికి ఇంటికి వచ్చేసారు వచ్చేద్దాం అనేసి ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళాము. సో పాప మళ్ళీ అలసిపోయి ఉంటుంది కదా, వచ్చేసరికి ఇంటికాడ ఉండాలి అనేసి ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కొద్దిసేపు అయితే చిన్న బాబుతో ఆడుకున్నాము. సో కొన్ని గేమ్స్ అయితే ఆడిపించామన్నమాట చిన్న బాబుని. వాడు ఆడాడు, మేము కూడా ఆడాము. చాలా టైం స్పెండ్ చేసారు అక్కడ. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే ఉన్నాము. అక్కడ బాగా ఆడుకున్నాడు. సో చాలా రోజులు అయిపోయిందనమాట ఇలా పిల్లల్ని పార్కుకి తీసుకొని వచ్చి ఆడిపించడము. సో చూసినవన్నీ మంచిగా ఆడుకున్నాడు. సో ఇలా టైం స్పెండ్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వాడితోని.
Father's Day daddy.
So ఇంకోటి ఏదో పాప చేత్తోనే చేశాను అనేసి కళ్ళు మూసుకోమని చెప్తుందనమాట. సో ఓపెన్ చేసి అయితే చూపించింది. ఇదిగోండి, ఇదైతే డ్రాయింగ్ చేసింది తను, స్కూల్లో చేపించారంట. ఇంకా అది కూడా తీసుకొని వచ్చి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చిందనమాట. ఇదిగోండి చూడండి.
స్కూల్ లేచినావా? అవునా?
పాప్కార్న్.
ఇవేంటి? అవేంటి?
ఇవి ఏమంటారు దీనికి? స్టెప్స్. స్టెప్స్ లైఫ్లో ఎక్కిస్తున్నారు.
స్టెప్స్ ఎక్కిస్తున్నాడా డాడీ?
ఫాదర్ అందరికి happy Father's Day.
అందరికీ happy Father's Day.
మా వీడియో కానీ మీకు నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసేయండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. బాయ్.